హలో ఎవ్రీవన్, చాలా రోజుల తర్వాత అయితే మేము అలా బయటికి వెళ్తున్నాము టూర్కి. చిన్న టూర్. ఎటన్నా వెళ్ళాలంటే చాలు మా వారైతే గంట ముందే తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఇక్కడ అదే రైల్వే స్టేషన్లో ఎయిట్కి అయితే సెవెన్కే వచ్చి కూర్చున్నాము. మార్నింగ్ చూడండి సన్ రైజ్ చాలా బాగుంది కదా. ఇక్కడ చూస్తున్నారా ఏ ట్రైను? మీరు ఎప్పుడైనా ఎక్కారా ఈ ట్రైన్? అవునండి, ఫస్ట్ టైం వందే భారత్ ఎక్కుతున్నా అన్నట్టు భలే ఎగ్జైటింగ్గా ఉండే. మన అది మొత్తం సెన్సార్తోనే ఓపెన్ అవుతుంది కదా, సెన్సార్తోనే మొత్తం లోపల డోర్స్ కానీ బయట డోర్స్ కానీ. ఇక్కడ ఈ చలికాలంలో మేమైతే టూర్ ప్లాన్ వేసుకున్నాము. ఇక్కడైతే మాకు విపరీతమైన చలి ఉందండి. కుమ్రం భీం డిస్టిక్లో అయితే ఫైవ్ డిగ్రీస్ సిక్స్ డిగ్రీస్ అట్లా ఉంది టెంపరేచర్ అయితే, విపరీతమైన చలి. మీ సైడ్ ఎలా ఉందో? ఈ చలిలో అయితే మేము ఇంకా వందే భారత్ ఎక్కుతున్నాము. ఇది మొత్తం ఏసీ ట్రైనే అంట. ఎక్కిన తర్వాత గజ్జ గజ్జ వణుకుంటా కూర్చోండి అయింది దిగే వరకు. కాకపోతే నాకైతే చ ట్రైన్ అయితే చాలా నచ్చింది. బాత్రూమ్స్ కానివ్వండి, ఇంకా ట్రైన్ లోపల కానివ్వండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇక మన నీట్నెస్ అనేది మనపైన ఆధారపడి ఉంటుంది. వీడియో ద్వారా మీకు ఒకటి చెప్పాలనుకున్నా, మనం ఏ జర్నీ చేసినా కూడా ట్రైన్ కానివ్వండి, బస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కంపల్సరీ నీట్నెస్ అనేది మెయింటైన్ చేయాలి. అది మనకే మంచిది, అవునా కాదా? మీరే చెప్పండి. ఇక మనకు Kaghaznagar to Secunderabad journey చేసే వాళ్ళకైతే the best train అని చెప్పొచ్చు ఇది. మనకు ఇక్కడ మంచిగా హాల్టింగ్ పెట్టేసి అయితే చాలా అంటే చాలా మంచి పని చేశారనిపిస్తుంది నాకైతే. ఇక వందే భారత్ అనే పేరు కూడా నాకైతే చాలా నచ్చింది, భలే పేరు పెట్టారు. మంచిగా ఫోర్ అవర్స్లో సికింద్రాబాద్లో దిగిపోతాము. కాస్ట్ ఎక్కువైనా కానీ జర్నీ అనేది తగ్గుతుంది కదా మనకు, జర్నీ సేఫ్ అవుతుంది కదా. ఏమంటే ఇక ఈ మన భాగ్యనగర్కి వెళ్ళాలంటేనేమో నైట్ టూ థర్టీకి లేవాలి. ఇక వేరే ట్రైన్స్ ఏమీ అసలు అవైలబుల్లో ఉండవు. ఇదైతే మంచిగా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే మంచిగా ట్వెల్వ్ వరకు దిగేసాం మేమైతే. సో మేము ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నామంటే సికింద్రాబాద్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్తాము. ఇక్కడ జర్నీ చేస్తూ చేస్తుండగానే ఫోర్ అవర్స్లో అసలు జర్నీ తెలియనే తెలియలేదండి. సికింద్రాబాద్ వచ్చేసింది. మనకేంటి నాలుగే నాలుగు స్టాప్స్ అనుకుంటా నాకు తెలిసి. సో సికింద్రాబాద్ అయితే వచ్చేసింది. సికింద్రాబాద్లో దిగేసి దీంతోనే మా జర్నీ అయిపోలేదు, ఇంకా ఉంది. మేము బస్ స్టేషన్కి అయితే వెళ్ళాలి. ఏమంటే జేబీఎస్ అనుకుంటా, జేబీఎస్కి అయితే వెళ్ళాలి. దానికంటే ముందు మేము ఫస్ట్ లంచ్ చేయాలి కదా. సో లంచ్ మాకు టూ ఓ క్లాక్కి బస్ అన్నట్టు లంచ్ చేసేసి మెల్లగా ఇక్కడైతే బస్ స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసిండ్రా బస్ ఎక్కుతున్నాం అన్నట్టు. ఏ బస్ అనుకుంటున్నారు? అదే శ్రీశైలం వెళ్ళే బస్సు రాజధాని, రాజధాని బుక్ చేసుకున్నాం అన్నట్టు. నేను ఇక రాజధాని కూడా ఎప్పుడు ఎక్కలేదు, మామూలు లగ్జరీ బస్సెస్ ఎక్కాను. సో ఇది కూడా ఫస్ట్ టైమే అన్నట్టు.
అలా కలిసి వచ్చింది మరి వందే వందే భారత్ రాజధాని. ఇక్కడైతే మేమైతే బస్ లోపల వెళ్ళి కూర్చుంటున్నాం అన్నట్టు. టూకి బస్ అయితే స్టార్ట్ అయింది, జర్నీ అయితే స్టార్ట్ అయింది. తెలిసే ఉంటుంది మీకు అందరికీ, శ్రీశైలం వెళ్ళే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. రోడ్డు మొత్తం ఘాట్ రోడ్డు ఉంటుంది, కొంచెం కొంచెం స్లోగానే వెళ్తుంది. ఏమంటే మాకు ఎయిట్ ఓ క్లాక్కి రీచ్ కావాల్సిన బస్సు టెన్ అయిందండి శ్రీశైలంలో దిగేసరికి, నైట్ టెన్ అయింది. సో ఇక మేము హోటల్లో ఫస్టే ఏపీ టూరిజం వాళ్ళే బుక్ చేసుకున్నాం అన్నట్టు. హోటల్లోకి చెక్ ఇన్ అయ్యి పడుకునేసరికి అయితే టెన్ థర్టీ అయిపోయింది. ఆ తర్వాత ఇక ఏమైందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము, ఓకేనా?